మీ పిల్లలు మీ మొబైల్లో బ్యాడ్ వీడియోలు చూడకుండా ఉండాలి అంటే ఏం చేయాలో తెలుసా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
అయితే ఈ వీడియోను సేవ్ చేసుకొని పెట్టుకోండి.
ఆగుతావు 2 నిమిషాలు.
మీ పిల్లలకు మీ మొబైల్ ఇచ్చే ముందు తప్పనిసరిగా ఈ సెట్టింగ్ ను చేసుకోండి.
చెప్పు
చెప్పు.
ఏంటి కొత్త మ్యాటర్ స్టార్ట్ అయింది?
youtube ఆన్ చేసి సెట్టింగ్ పైన క్లిక్ చేయండి. జనరల్ కు వెళ్ళండి. ఆ తర్వాత రెస్ట్రిక్టెడ్ మోడ్ ని ఆన్ చేసి పెట్టండి. అంతే.
పోయింది, కనిపించలేదు.
18 సంవత్సరాల లోపు పిల్లలు చూడకూడని వీడియోస్ అన్ని కూడా పోతాయి.
చూసావా ఎంత సింపుల్?
ఈ యాప్స్ ని చూడకుండా ఉంటే బెటర్. ఈ వీడియో ద్వారా ఒకరైనా మారతారేమోననుకో మీ ఫ్రెండ్స్ తో పాటు మీ బంధువులకి కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో పిల్లలు గల పేరెంట్స్ కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ రోజులలో రైట్ ఎడ్యుకేషన్ ఎంత ముఖ్యమో రైట్ పేరెంటింగ్ కూడా అంతే అవసరము. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఒక్క లైక్ కొట్టండి.